హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఏంటి మీ ఇలా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? నాకైతే ఇంకా జలుబు పోలేదండి. 5 డేస్ అవుతుంది, ఇంకా జలుబు పోలే. అంటే చాలా వరకు కవర్ అయిపోయింది కానీ కొంచెం ఉంది. సో మేమైతే మొన్న సండే కదా, సో సండే అని మేమైతే ఫ్రూట్ షాప్కి అయితే వెళ్ళి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చినాం. చాలా డేస్ అవుతుందని ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాం. అన్నీ బాగానే ఉన్నాయి, ఆరెంజెస్ ఇట్లా అవన్నీ బాగానే ఉన్నాయి, తీస్తున్నా. బట్ ఈ రెండు పైనాపిల్స్ తెచ్చుకున్నాం, చిన్నవే అని. చిన్న చిన్నవి రెండే ఉండే, ఫైనల్గా అన్నీ అయిపోయినాయి అంట, రెండే ఉన్నాయి కదా అనేసి రెండు తెచ్చుకున్నాం. సో పైనాపిల్స్ కట్ చేస్తే మాత్రం అంతా ఖరాబ్ అయిపోయింది అన్నమాట లోపల. పైనాపిల్స్ తినక, అంటే మా బుడ్డోడు పుట్టిన కాంచి పైనాపిల్సే తినలేదు. అంత ముందుకు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు తిన్నా. సో ఎలా ఉందని కట్ చేస్తుంటే మొత్తం లోపల మొత్తం ఖరాబ్ అయిపోయింది. యాపిల్స్ అయితే కేజీన్నర, ఆరెంజెస్ హాఫ్ కేజీ అట్లా తెచ్చుకున్నాం. ఫ్రూట్స్ ఏంటో అనండి, తెచ్చుకుంటే మొత్తం తెచ్చుకుంటాం ఖరాబ్ అయ్యేటట్టుగా, లేకపోతే అసలే తెచ్చుకోము. నేనైతే అంతే చేస్తా, తెచ్చుకుంటే మాత్రం మా అన్ని రకాలుగా తెచ్చుకొని అన్ని సగం ఖరాబే చేస్తా. సో అప్పటికి మా ఆయన అన్నాడు, తిన్నాక నేను తెస్తాలే మళ్ళీ అన్నా కూడా వినకుండా తెచ్చుకున్నా. సో పైనాపిల్ కోస్తే ఎందుకో తినాలనిపించింది. సో కోసేసరికి మొత్తం లోపల ఖరాబ్ అయింది. అప్పుడే మా బుడ్డోడు లేచిండు. ఇక తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడితే ఫ్రూట్స్ ముందు పెడితే ఆడుకుంటుండు వాడు. ఇంకా నేనైతే పైనాపిల్ కట్ చేస్తుంటే ఇక లోపల మొత్తం ఖరాబ్ అయింది. ఆ షాక్ కూడా తెగకుంటే మళ్ళీ ఇంకో షాక్తో అయితే కట్ చేస్తున్నా, చిన్న షాక్తో. సో కట్ చేస్తుంటే మంచిగా కట్ చేసిన లోపల నాకు అప్పటికి డౌట్ వచ్చింది. ఇట్లా టచ్ చేయంగానే టైట్గా కాకుండా లూజ్ ఉన్నదనమాట, ఖరాబ్ అయిపోయిన పండు ఉంటుంది చూడు అట్లా ఉంది. సో కట్ చేయంగానే చూడు ఇక బ్లాక్గా అనిపించింది. ఇక నాకు ఎందుకో మంచిగా అనిపించలేదు, ఇక అది పక్కకు పెట్టేసిన. ఇక దాని మీద కూడా డౌట్ ఉండే, సో డౌట్ ఉంది కదా అనేసి అది కూడా కోసేసిన. అది కూడా అట్లనే ఉన్నది. ఇదైతే పక్కకు పెట్టి అది కూడా చేస్తుంటే అది కూడా అట్లనే వచ్చింది. నాకైతే అస్సలు మంచిగా అనిపించలే, ఎందుకో పైనాపిల్ తినబుద్ధి అయింది. సో తెచ్చుకుంటే ఇట్లా అయింది. అనుకున్నది ఒకటే అయింది ఒకటి, అంతేలే మా వారు అన్నట్టే నిజంగానే ఎప్పుడైనా తెచ్చుకుంటే అన్నీ నీకు కావాల్సినవి కావాలా, యాపిల్స్ ఒకటి తీసుకో తీసుకో అన్నాడు. అయినా వినకుండా ఆరెంజెస్ ఇవి పట్టుకొని వచ్చిన. అప్పటికి నాకు జలుబు ఉన్నది. సో ఈ ఫ్రూట్స్ తినొద్దు, 2 డేస్ తర్వాత తింటలే అనుకుంటా తెచ్చుకున్నా. సో ఫ్రిడ్జ్లో పెట్టిన అయినా ఖరాబ్ అయిపోయింది. అంటే అది స్టార్టింగ్ మేము కొనేటప్పుడే ఖరాబ్ అయిపోయింది కావచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే ఏం చేస్తుంది.
సో ఇలా అయితే జరిగింది ఈరోజైతే ఫ్లాగ్ ఇది. మా బుడ్డోడు పడుకున్నాడుగా, చిన్న ఫ్రూట్స్ చూద్దాం అనేసరికి వాడు లేచిండు. అనగానే మళ్ళీ తీసుకొని వచ్చిన, అక్కడ కూర్చుంటే చూస్తుండు. నేను టేస్ట్ చేస్తున్నా, మంచి వారికి తీసుకొని అట్లా టేస్ట్ చేసిన అంతే. ఏదో అట్లా తినాలనిపించింది కాబట్టి గిత్త టేస్ట్ చేసిన అంతే. సో అంత అయితే ఖరాబ్ అయిపోయింది, అంతా పడేయాల్సి వచ్చింది. సో మీరు కూడా ఇలా ఎప్పుడైనా జరిగిందా కామెంట్ చేయండి. నేనైతే వీడియోస్ పెడుతున్నా కానీ ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు, ఎందుకో నా వీడియోస్ ఎక్కువ మంది చూస్తలేరు. ఇప్పటి నుంచి అయినా చూస్తారనుకుంటున్నా. రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే పెడతాను. సో ఇన్ని రోజులైతే మా నాన్నమ్మ అలా జరిగిపోయింది కాబట్టి పెట్టలేదు. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా ఏదో ఒక వీడియో పెడతాను. అంటే ఇంట్లో రూములనే ఉంటాం కదా, సో ఎలాంటివి వీడియోస్ పెట్టాలో అర్థం కావట్లే. సో ఇలాంటివి అయితే చిన్న చిన్న ఫ్లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నా. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. మీకేమన్నా అడగాలనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇలా అయితే ఈరోజైతే ఇలా అయితే జరిగింది. అనుకున్నది ఒకటే అయింది, ఒకటే అయింది. అంటే ఎందుకన్నా మనం ఎక్కువ ఆశపడొద్దు, ఎక్కువ ఆశపడ్డది ఇట్లా జరుగుతుంది, నాకు ఇప్పుడు అర్థమైంది. ఈ ఆరెంజెస్ కూడా కొంచెం లూజ్గా ఉన్నాయి అనేసి ఆరెంజ్ తీస్తే ఆరెంజెస్ అయితే అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ ఫ్రూట్ షాప్ అన్నీ ఎప్పుడైనా మాకు మంచిగానే ఇస్తాడు. ఇదేంది ఇట్లా ఖరాబ్ అయిపోయినాయి అనుకున్నా, మళ్ళీ పోయినప్పుడు అడగాలి, అన్న నువ్వు ఇచ్చిన పైనాపిల్స్ రెండు ఖరాబ్ అయిపోయినాయి అని అయితే అడగాలి. అడిగితే అన్న అవునా అంటాడు. అన్న కొంచెం స్టార్టింగ్ నుంచి ఇప్పుడు 2-3 ఇయర్స్ నుంచి అన్న దగ్గరనే తీసుకుంటాను ఫ్రూట్స్. సో ఇదైతే ఈరోజైతే ఫ్లాగ్ ఫ్రెండ్స్. నా ఫ్లాగ్ కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఇలాగే. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మీకు ఏమైనా ప్రశ్నలు అడగాలనిపిస్తే. మా బాబు అయితే ఈ ఆరెంజెస్ తింటాడు. వాడు 5 మంత్స్ నుంచే ఇవైతే పెడుతున్నాం. చిన్నగా వాడు టేస్ట్ చేస్తాడు అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.